వెళ్తున్నారు వాళ్ళు.
ఇప్పుడు పార్థసారథి గారికి ఇచ్చేసారు. కోటంరెడ్డి శ్రీధర్ గారికి ఇచ్చేసారు.
అంటే వస్తుందంటేనే వెళ్తున్నారు వాళ్ళు.
హ్మ్.
బేసిక్గా తెలుగుదేశంలో నాయకుల కొరత అన్నటువంటిది ఇక్కడ కనబడుతుంది.
అదే అంటున్నాను. హ్మ్.
నాయకత్వ కొరత, డబ్బున్న నాయకత్వ కొరత.
హ్మ్. హ్మ్.
అది ఇక్కడ డబ్బున్న నాయకత్వం కానీ ప్రజాదరణ ఉన్న నాయకత్వం కానీ కొరత, ఈ రెండు వైసీపీలో ఉన్నాయి అన్నటువంటి విషయం ఇక్కడ కనబడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఎస్సీ సెగ్మెంట్స్లో వీళ్ళు బాగా వీక్ బేసిక్గా.
హ్మ్. హ్మ్.
అందుకనే కదా స్వామిదాస్ అటు వెళ్ళిపోతే రక్షణ నిధిని తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
అవును. హ్మ్.
ఇప్పుడు ఇటు పక్కన అంతే ప్రాక్టికల్గా.
హ్మ్. హ్మ్.
అట్లా క్రమంగా అంటే ఇప్పుడు రక్షణ నిధికి కూడా కాకుండా కాన్సెప్ట్ ఏదో చేసినట్టున్నారు కదా తిరువూరికి సంబంధించినటువంటి చర్చలు నడుస్తున్నాయి.
అవును. అవును.
ఇప్పుడు చాలా చోట్ల అట్లాగే తీసుకుంటారు.
హ్మ్.
ఎస్సీ సెగ్మెంట్స్లో బయట నుంచి వచ్చినటువంటి వాళ్ళే అవసరం వీళ్ళకి, సొంతగా ఉన్నటువంటి వాళ్ళు కష్టం కదా.
హ్మ్. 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 ఈ లిస్ట్‌లో ఆనం రామనారాయణ రెడ్డి గారికి సీటొచ్చింది. అంటే వెళ్ళిపోయిన ఆ నలుగురిలో ఆయన ఒకరు.
ఆయన సొంత సీటు,
కానీ ఆయన వెంకటగిరి అడిగినట్టున్నారు కదా యాక్చువల్‌గా. కానీ ఇప్పుడు ఆత్మకూరు ఇచ్చారు.
ఆయన నియోజకవర్గం ఆయనకి ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
అక్కడ భయం వేసి ఆయన పక్కకి వెళ్దాం అనుకున్నారు.
హ్మ్.
కాబట్టి ఏం జరుగుద్దో చూడాలి. అక్కడ
హ్మ్. కానీ ఈ లిస్ట్ చూసుకుంటే ఈ వ్యతిరేకత నిరసనలు ఇంకా పెరిగే అవకాశం కనిపించట్లేదా?
పెద్దగా ఏముండవు, అంటే వస్తాయి, నడవలేదని ఎందుకు అనుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే ఏం చేయలేరు వీళ్ళు ఎవరు.
హ్మ్.
ఆల్టర్నేటివ్ ఏముంది ఇప్పుడు?
హ్మ్.
బీజేపీ జనసేన కనుక ఆల్టర్నేటివ్ ఉంటే వీళ్ళు సీట్లు కేటాయించిన తర్వాత అటు పక్కకు పోతారనే భయం ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఏ భయం ఉంది అందులో?
హ్మ్.
ఇంకోటి ఏంటంటే రచ్చ చేయగలిగిన నాయకులని కొంతమంది ఇవ్వలేదు, కొంతమందికి ఇచ్చేశారు, కొంతమందికి అనౌన్స్ చేయలేదు, అంతే ఆపేశారు సైలెంట్గా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దేవినేని ఉమాది చేయలేదు, అట్లాగే బండారు సత్యనారాయణ మూర్తి చేయలేదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. అవును.
కానీ ఇప్పుడు రచ్చ చేయగలిగినటువంటి నాయకులు యరపతినేనికి ఇచ్చేశారు, దెందులూరు చింతమనేనికి ఇచ్చేశారు.
హ్మ్. అవును. చింతమనేనికి ఇచ్చేసారు. అవును.
అంటే అవసరమైతే కర్రో కత్తో పుచ్చుకు తిరగలిగేటువంటి వాళ్ళకి ఇచ్చేశారు.
అంటే అక్కడ అంత ఆల్టర్‌నేటివ్ లీడర్ కూడా లేరు టీడీపీకి. ఇప్పుడు దెందులూరు చింతమనేని ప్రభాకర్‌ని మించిన నాయకుడు ఎవరున్నారు అక్కడ?
ఇప్పుడు ప్రాక్టికల్గా ఆ లెక్కనైతే కనుక ఈయనకంటే ఎవరు ఎక్కువ నాయకుడు ఉన్నాడు గంటా కంటే ఆ ఏరియాలో?
అవును. హ్మ్. హ్మ్.
బేసిక్ ఇప్పుడు అట్లా లెక్క చూసుకోలేదు కదా. ఆ లెక్కన పరిటాల శ్రీరామ్ కంటే మహానాయకుడా ధర్మవరం బీజేపీకి సూరికి ఇవ్వడం.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇక్కడ పాయింట్ ఏంటంటే అలా అనుకునే టైంలో అట్లా ఉండదు.
హ్మ్.
ప్రాక్టికల్గా కొంతమందితో రచ్చ ఎందుకు వచ్చింది గొడవ. ఇప్పుడు బొలిశెట్టి శ్రీనివాస్కి ఇచ్చారు, కందుల దుర్గేష్ని ఎడదోళ్ళకి మార్చారు.
హ్మ్. తాడేపల్లిగూడెం.
ఎందుకు బొలిశెట్టి శ్రీనివాస్ని మార్చాలా వేరే చోటికి?
హ్మ్.
రచ్చ రచ్చ చేసి వదిలిపెట్టగలడు ఆయన.
అవును. హ్మ్.
కొంత మనం స్టఫండ్గా ఉండాలి.
హ్మ్.
ఆ స్టఫండ్ అనేది అతని దగ్గర ఉంది.